Happy Vinayaka Chavithi friends. Hi Kheeru, పైకి చూడు ఒకసారి. హాయ్ శృతి. వినాయక చవితి వినాయకుని అడుగులు వేస్తుర్రండి ఇద్దరు తల్లి కూతుర్లు. ఒకసారి పైకి చూడండి ఇద్దరు.
Happy Vinayaka Chavithi.
Okay okay. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వినాయకుని అడుగులు వేస్తున్న శృతి, కీరాన్షి ఇద్దరు.
స్ట్రైట్గా.
వినాయకుడు వస్తుండు మా ఇంట్లోకు.
ఒక వినాయకుడు పడుకున్నాడు.
ఒక వినాయకుడు అనుకున్నాడు, ఇంటి అసలు వినాయకుడు పడుకున్నాడు. చూడండి ఒకసారి ఇటు మమ్మల్ని. కీర్తలి మా బంగారు తల్లి అండి ఈమె.
నేను కమ్మలు పెట్టుకున్నా చూసినా.
కమ్మలా ఫ్రెండ్స్ చూపిస్తున్నావా?
First time.
నీ హెయిర్సే కనిపిస్తున్నాయి.
అబ్బో.
ఈమె మా ఇంటి పెద్ద మహాలక్ష్మి ఈమె.
ఇగో చూడు, చూడండి, హెయిర్స్ కనిపిస్తాయా?
ఈ కమ్మలట చూడండి ఫ్రెండ్స్, బాగా ఇష్టం. Thank you, thank you so much. మళ్ళీ పైకి వచ్చినాక తీస్తాం సెకండ్ పార్ట్. నేను అమ్మమ్మనండి. హాయ్.